కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి జయ కృష్ణ ముకుంద మురారి.
శ్రీ గోదారంగనాథాభ్యాం నమః. ముప్పత్తు మూవర్ అమర్కు మున్సెన్రు కప్పం తవిర్க்கும் కలియే తుయలాయ్ செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலாய் செப்பன்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னையின் அங்காய் திருவே துயிலாய் உக்கமும் தட்டொளியும் தந்து உன் மணாளனை இப்போதே எம்மை நீராட்டு ஏலோரும்பாவை. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్సెన్రు కప్పం తవిరుక్కుం కలియే. 33 కోట్ల దేవతలకి రక్షణనిచ్చేటువంటి పరమాత్మ. ఇది సంబోధన. 33 కోట్లు దేవతలు ఉన్నారట, అంటే 33 కోట్లు. 33 కోట్లు అంటే ఎవరు వీరు? వీటికి సంబంధించినటువంటి వైదిక విశేషం ఉన్నది. ద్వాదశాదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్టవసువులు, అశ్వినీ దేవతలు, మొత్తం వీళ్ళు 33. వీళ్లకున్న గణములు, వీటితో కలిపి మొత్తం దేవగణములన్నీ 33. ఈ దేవగణములన్నిటికీ కూడా అధిపతి అయినటువంటి దేవాది దేవుడు భగవానుడు శ్రీమన్నారాయణుడు, ఆయనే శ్రీకృష్ణ పరమాత్మ. అందుకు దేవతలను అనుగ్రహించడానికి అవతరించిన వాడు అనే భావము ఇక్కడ మొదటి పాదంలోనే చూపిస్తున్నారు. పైగా ఎలా అనుగ్రహిస్తున్నాడంటే మున్సెన్రు కప్పం తవిరుక్కుం కలియే. మున్సెన్రు అంటే వారికి ఆపద కలగడం కంటే ముందే ఆయన అనుగ్రహిస్తున్నట్ట. ఆపద కలిగేక అనుగ్రహించడం ఒకటి ఉన్నది, అలా కాకుండా ఆపద రాకుండానే అనుగ్రహిస్తున్నాడు స్వామి. అనగా ఆయన యొక్క భక్తరక్షణలో ఉన్నటువంటి త్వర, తొందరగా అనుగ్రహించాలనేటువంటి వాత్సల్యం, ఆ వాత్సల్యాన్ని ఇందులో చూపిస్తున్నారు. అటువంటి వాత్సల్య భావము సామర్థ్యము రెండు. అటువంటి సమర్థుడైన ఓ పరమాత్మ కలియే అంటే ఓ బలమైన వాడా. పరమాత్మ యొక్క పరాక్రమాన్ని ఇక్కడ చెప్తున్నారు. ఈ పరాక్రమము రక్షించే పరాక్రమం. అటువంటి పరాక్రమం గల స్వామి మేల్కొనవయ్యా. పైగా స్వామికి సంబోధనలో మరో రెండు ప్రత్యేకమైన సంబోధనలు ఉన్నాయి ఇక్కడ. శప్పముడయ్యాయ్, తిరలుడయ్యాయ్. ఇందులో భావం ఏంటంటే శప్పం ఉడయ్యాయ్ అంటే ఆర్జవము కలవాడా, ఇది అనువాదం. అదేవిధంగా తెల్ ఉడయ్యాయ్ అంటే బలము కలవాడా. ఆర్జవము బలము ఈ రెండు చెప్తున్నారు. ఇక్కడ అంతరంగ లక్షణము ఆర్జవము, బాహ్యమైన లక్షణము బలము. మనసు మాట చేత త్రికరణ శుద్ధి ఈ మూడు ఒకేలా ఉంటే దాని ఆర్జవ శక్తి రుజుస్వభావము అని అంటారు. అది పరమాత్మ వద్ద ఉన్నది. అటువంటి రుజుస్వభావం గల ఓ పరమాత్మ, పరాక్రమం గల స్వామి. శప్పముడయ్యాయ్ అంటే ఆర్జవము కల దేవుడు.
పైగా ఏ మాట ఇస్తే ఆ మాట పాటిస్తాట. ఈ మాట చెప్పడంలో విశేషం ఏంటంటే, ఆశ్రయించిన భక్తులను అనుగ్రహిస్తాను అని మాట ఇచ్చాడు స్వామి. మేము ఇప్పుడు ఆశ్రయించాం కాబట్టి మమ్మల్ని అనుగ్రహించాలి. అలా అనుగ్రహించడానికి కావలసిన సమర్థత కూడా ఆయన వద్ద ఉన్నది. అందుకే తెరలుడయ్యాయ్, సమర్థత కలిగిన వాడు, బలం కలిగినటువంటి వాడు. పైగా ఆయన పరాక్రమం ఎటువంటిదంటే శేత్తార్కు వెప్పం కొడుక్కుం విమలా, అనగా శత్రువులకి జ్వరం పుట్టించేటువంటి పరాక్రమం కలవాడు అని. శత్తార్కు వెప్పం కొడుక్కుం అనగా శత్రువులకి జ్వరం కలిగించేటువంటి విమలా. ఆ సంబోధన చాలా అద్భుతమైనటువంటి సంబోధన. విమల అంటే నిర్మలుడా అని అర్థం. స్వామి ఏ దోషము లేనటువంటి వాడు. తుయులలాయ్ అంటే మేల్కొను. చెప్పన్న మెన్ములై, ఇక్కడ చెప్పేటప్పుడు ఆ తల్లిని సంబోధిస్తూ ఉన్నారు. ఇక్కడ చక్కని ఉన్నతమైన స్వర్ణ కలశములు వంటి వక్షస్థలము కలిగినటువంటి తల్లి, ఎర్రని పెదవులు కల్ల తల్లి, సన్నని నడుము కల తల్లి. ఇక్కడ అమ్మ యొక్క దివ్య శోభాలక్షణములతో కూడిన సర్వలక్షణ సంపన్నమైన మంగళ విగ్రహాన్ని వర్ణిస్తున్నారు. నప్పిన్నై అంటే ఓ నీలాదేవి, నంగాయ్ ఓ పరిపూర్ణురాలా, మేలుకో ఓ నీల పరిపూర్ణురాలా అని అనువదించారు కృష్ణశాస్త్రి గారు ఇక్కడ. అందుకే తురువే అన్నారు. ఈ సంబోధనలో తురువే అంటే శ్రీస్వరూపిణి, లక్ష్మీ స్వరూపిణి, తుయలలాయ్ మేల్కొనవమ్మ అని నీలాదేవిని మేల్కొల్పారు. పైగా మేల్కొని ఆ కృష్ణ పరమాత్మ మాతో పాటు స్నానానికి రావాలి. ఇది చక్కటి భావం. గోపికలందరూ కలిసి స్నానానికి వెళ్ళడం కాదు, పరమాత్మ కూడా రావాలట. ఇందులో విశేషం అది. అనగా గమనించవలసిన అంశం ఏంటంటే, ఇప్పుడు వ్రతం చేస్తున్నారు, వ్రతం ఫలితంగా పరమాత్మ యొక్క అనుగ్రహం రావాలి, ఇది నిజమే. కానీ వ్రతంలో భాగమైన స్నానంలో కూడా పరమాత్మ ఉండాలట. అంటే సాధనలో కూడా పరమాత్మ ఉంటాడు, సిద్ధిలోనే కాదు. ఇక్కడ ఉక్కము అన్నప్పుడు దీని సంస్కృతంలో ఆలవట్టము అని అంటారు. అంటే మనం వింజామర, విసనకర్ర అని చెప్పుకోవచ్చు. తట్టుళియం అంటే అద్దము అని అర్థం. ఆలవట్టము, అద్దము ఈ రెండూ కూడా మాకు ఇచ్చి ఉన్మణాలనై నీ వల్లభుని మాతో పాటు ఇప్పోదే అంటే ఇప్పుడే ఎమ్మై నీరాట్టు, మాతో పాటు నీరాడేటట్టు చెయ్యము, అంటే స్నానానికి వచ్చేటట్టు చెయ్యమ్మా అని ప్రార్థన. అంటే పరమాత్మ సాంగత్యాన్ని ఇక్కడ అర్థిస్తున్నారు. పైగా అడిగినది ఇక్కడ ఆలవట్టము, అద్దము. ఇందులో ఉన్న భావాన్ని చూద్దాం. వింజామర లేదా విసనకర్ర, గాలి వీచే సాధనం. ఇక్కడ విసనకర్ర అవసరం ఎప్పుడవుతుంది? ఉక్కపోత ఉన్నప్పుడు విసనకర్ర అవసరం ఉంటుంది. మరి విసనకర్ర నడగడంలో అర్థం ఏమిటి అంటే తాపత్రయ నాశనం కలగాలి, తాపము తొలగాలి. జీవుడికున్నటువంటి ఈ ప్రకృతిలో పడిన దగ్గర నుంచి జన్మ పరంపరల నుంచి పట్టుకున్న తాపములు మూడున్నాయి. వీటిని తాపత్రయాలంటారు. ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ఆదిదైవిక తాపములు. ఈ మూడు తాపాలు పోవాలి. భక్తులు ఇది చాలా ప్రధానం.
కనుకనే తాపత్రయ శాంతి కలగాలి అని చెప్పడమే అక్కడ వింజామర లేదా విసనకర్ర ఇవ్వమని చెప్పడంలో అర్థం. ఇంకొకటి అద్దాన్ని అడిగారు. ఈ అద్దం అంటే స్వస్వరూప జ్ఞానము, తనని తాను తెలియజేసేది అద్దము. అందుకు తానేమిటో తెలియజేసేటువంటి ఆ జ్ఞానస్వరూపమైన దర్పణము ఇక్కడిమ్మని. కనుకనే తాపశాంతి, జ్ఞానప్రాప్తి ఈ రెండూ కావాలి. ఈ రెండిటితోనే పరమాత్మ లభిస్తున్నాడు. ఈ మూడు ఇవ్వాలంటే అమ్మ అనుగ్రహం ఉండాలి. ఇది తెలుసుకోవాల్సింది. ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే కానీ ఈ మూడు లభించవు.